ముందుగా మన Venky Berasa TV channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోళ్ల మార్కెట్ వద్దకైతే వచ్చున్నానండి. దీని పూర్తి అడ్రస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోళ్ళ మార్కెట్ ఎక్కడంటే ఎవరైనా చెప్తారండి. ఇది దీని టైమింగ్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. 9 మరియు 10 మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. అలాగే ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, మంచి అనేది వాళ్ళ మాటలు అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక PARROT beack పుంజ అయితే ఉందండి. PARROT beack లో మొత్తం జుట్టు ఇది. దీని ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 22 ఉంటుందండి. బరువు ఎంత ఉంటుంది మా?
3 కిలోలు.
3 కిలోలు ఉంటుంది. వయసు 12 నెలలు.
వయసు 12 నెలలు.
ధర అని చెప్పామా? 3.5 వెయ్యి.
3.5 వెయ్యి.
ఓకే అన్న, ఓకే అన్న. ఇక్కడ చూసుకుంటే మనకు తమిళనాడు నుంచి పుంజులు అయితే తీసుకొచ్చున్నారండి ఈ బ్రదర్ అయితే. ఇంకో విషయం చూసుకుంటే మనకు కాకడేకి అని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 23 నుంచి 24 ఉంటుందండి. అన్న బరువు ఎంత ఉంటుంది అన్న? 3.5. వయసు అన్న? సంవత్సరంన్నర ఉంటుంది. ధర అని చెప్తున్నారన్న? 4500. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. అలాగే దీంతో పాటుగా మరొక పుంజ అయితే ఉందండి. దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు పశ్చిమ గల కాకి అని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకు 23 పైన అయితే ఉంటుందండి. దీని బరువు ఎంత ఉంటుందన్న? కొట్టేనా?
ఇదే 4 కేజీలు ఉంటుంది అన్న.
4 కేజీలు. వయసు అన్న?
వయసు సంవత్సరం వచ్చిందన్న.
సంవత్సరం ఉంటుంది. ధర అని చెప్పారన్న?
6000 చెప్పాను.
6000 చెప్పున్నారు. ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న. 8341655278. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇదైతే ఉందండి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు కాకడేకి అని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తి విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి 23 ఉందండి. బరువు ఎంత ఉంటుంది చిన్న? 3 కేజీలు ఉంటుంది. వయసు 1.5 సంవత్సరం ఉంటుంది. ధర అని చెప్పారు? చెప్పడానికి 3000 చెప్పారు. 2700 ఫైనల్కి ఇచ్చేయగలరు. మొబైల్ నెంబర్ చెప్పండి చిన్న. 9618692880నా? Okay, thank you. తూర్పు క్రాస్లో పడింది. దీని ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకు 23 నుంచి 24 ఉంటుందండి. అలాగే బరువు చూసుకున్నట్టు మనకు 3.5 కేజీ వస్తుంది. 4 ఉందా? Okay okay. వయసు అన్న?
వయసు వచ్చి సంవత్సరం.
1 సంవత్సరం. ధర అని చెప్పామన్నా?
జత 6000.
6000 రూపాయలు చెప్పారు. ఓకే అన్న, ఓకే అన్న. కొంచెం అయితే లైవ్లో చాలా అంటే చాలా క్వాలిటీ అయితే ఉందండి. బ్రదర్ని అయితే మొబైల్ నెంబర్ అయితే అడిగానండి. ఆయన అయితే ఇవ్వడానికి అయితే నిరాకరిస్తున్నారు. డైరెక్ట్గా మార్కెట్కి వస్తే మాత్రమే అమ్ముతారంటండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చాలా రకాల డాగ్స్ అయితే వచ్చినాయండి. వీటి ధరలు మంచిర్లు అనేది బ్రదర్ని అయితే అడుగుదాము. నమస్తే అన్న. బ్రదర్ అయితే బల్క్గా తెచ్చినారండి. కాకపోతే ఒక్కొక్కటి శాంపిల్గా మాత్రం చూపిస్తాము. వీటి డీటెయిల్స్ అయితే అడిగి కనుక్కుందామండి. అన్న ఈ డాబర్మెన్ నుంచి స్టార్ట్ చేయండి అన్న.
ఇది వచ్చి డాబర్మ్యాన్ అన్న.
ఓకే అన్న.
మనకి సెక్యూరిటీ పర్పస్కి వాటికైతే బాగా పనిచేస్తుంది అన్న.
ఓకే అన్న.
మీకు ఇది వచ్చి ఓన్లీ 1 ఫీమేల్ 2 మేల్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే మార్కెట్లో 10,000 అలా చెప్తున్నారు. మన పేజ్ నుంచి వస్తే మాత్రం 8,000 ఇస్తాను అన్న. ఇది వచ్చి పొమేరియన్ అన్న.
పొమేరియన్.
పొమేరియన్ అంటే బొచ్చుకుక్కలు అని చెప్తారు కదా, ఆ బొచ్చుకుక్కలు చాలా చాలా క్యూట్గా ఉంటాయి చూసుకోవడానికి, ఇలా ఇళ్ళలో పెంచుకుంటే బాగుంటుంది.
ఓకే అన్న. ఓకే అన్న.
ఇదైతే 2 మేల్స్ ఉన్నాయి, ఒక ఫీమేల్ ఉంది. మేల్ వచ్చి 4,000, ఫీమేల్ వచ్చి 3,500 అన్న.
ఓకే అన్న. ఓకే అన్న, మంచిది. సిజు అన్న, మొత్తం ఎన్ని ఉన్నాయన్న?
ఇది వచ్చి ఓన్లీ 1 మేల్ 3 ఫీమేల్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీరే చూసుకోండి ఒకసారి చూసుకోండి.
ఓకే. ఓకే అన్న.
కానీ ఇదైతే 12,000 15,000 అమ్ముతారు.
ఓకే.
మన పేజ్ వస్తే ఓన్లీ 9,000 ఇస్తాను అన్న. 9,000 ఏదైనా 9,000 ఇస్తాను.
9,000కి ఇస్తారు. గత వారం పెట్టినవన్నీ అన్నీ అయిపోయాయి.
అన్నీ అయిపోయినాయి అన్న, ఓన్లీ 3 మాత్రం మిగిలాయి అంతే.
ఓకే అన్న. ఓకే అన్న, మంచిది.
అంటే 14 పప్పీస్ వేస్తే మొత్తం వెళ్ళిపోయి 3 ఉన్నాయి.
ఓకే అన్న. ఓకే అన్న, మంచిది.
సేమ్ అదే షిడ్జు షిడ్జులో ఈ పెద్ద పప్పీస్ ఉన్నాయి కదా, ఇవి అయితే ఓన్లీ 2 ఫీమేల్స్ ఉన్నాయి.
సిజులో చిన్నది అన్న.
ఇదైతే ఓన్లీ ఇది ఒకటే మేల్ ఉంది, దీంట్లో ఇంకో ఫీమేల్ కూడా ఉంది. ఇది కూడా 9,000 అన్న, ఏదైనా 9,000 అన్న.
9,000 చెప్తున్నారు. ఓకే అన్న. ఓకే అన్న, మంచిది. ఎంత వయసు ఉండొచ్చు అన్న దీనికి?
నా దీనికి 43 డేస్ అన్న.
43 డేస్, 65 డేస్.
దీనికి వచ్చి 65 డేస్.
ఓకే అన్న, డన్.
ఇది వచ్చి ల్యాబ్ అన్న, మీరు క్వాలిటీ చూసుకోండి ఎలా ఉందో, మీకే తెలుస్తుంది క్వాలిటీ.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే అన్న.
ఇది ఓన్లీ ల్యాబ్లు వచ్చి ఓన్లీ 1 ఫీమేల్ 2 మేల్స్ ఉన్నాయి. మీకు కేవలం ఓన్లీ 8,000 ఇచ్చేస్తాను, 8,000 ఇచ్చేస్తాను.
8,000కి ఇస్తారు. ఓకే అన్న. ఓకే అన్న, మంచిది. ఫైనల్గా మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్స్ చెప్తారా?
నా మా నెంబర్ వచ్చేసి 8639647945.
ఓకే.
మనకి A to Z pet grooming అనే షాప్ ఉందన్న.
ఓకేనా.
మన నెల్లూరు రైల్వే స్టేషన్ వెనక పక్క గవర్నమెంట్ కుక్కల హాస్పిటల్ ఉంటుంది, దాని ఆపోజిట్లో మనకి షాప్ ఉంది. తర్వాత ఫామ్ వచ్చి బుజ్జినెల్లూరులో ఉంది.
ఓకే అన్న.
మీకు పప్పీస్ కంటే మన 365 డేస్ ఏ పప్పీస్ అని దొరుకుతాయి. మీరు నెంబర్ కాల్ చేయండి అన్న.
ఓకే అన్న. ఓకే అన్న, మంచిది.
ఓకే అన్న.
చేతివాళ్ళ Pettamaru ఎత్తు ఎంత ఉంటుందన్నా?
చేతులు ఎత్తు 23 అన్న, 3 కిలోల పైన ఉంటుంది అన్న.
23. బరువు అన్నా? ఓకే. వయసు సంవత్సరం ఉంటుంది.
వయసు వచ్చి 1 సంవత్సరం.
ధర అని చెప్పావన్నా?
5,000 ఫైనల్ అన్న.
5,000 ఫైనల్. ఓకే, రేట్లు అయితే లేవు.
రేట్లు అయితే లేవన్న.
ఓకే, దీంతో పాటుగా మరొక సేతువ అయితే ఉందండి.
ఎత్తు 23 పైన ఉంటుంది అన్న.
23 పైన ఉంటుంది. బరువు అన్నా?
బరువు 3 కిలోల పైన ఉంటుంది.
3 కిలోల పైన ఉంటుంది. వయసు
వయసు అంతే 11 నెలలు ఉంటుంది.
11 నెలలు. ధర అని చెప్తున్నామన్నా?
5,000 ఫైనల్ నా దగ్గర.
ఇది కూడా 5,000 ఫైనల్. ఇవి కాకుండా ఇంట్లో కూడా ఉన్నాయి మీ దగ్గర?
ఇంట్లో బ్రీడింగ్ పర్పస్ తూర్పు కోళ్ళు ఉన్నాయి.
తూర్పు కోళ్ళు కూడా ఉన్నాయి బ్రీడింగ్ పర్పస్ వాడేవి. ఓకే అన్న, అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
మా నెల్లూరు ఎన్టీఆర్ నగర్ అన్న నాది.
Nellore NTR Nagar.
నా నెంబర్ వచ్చి 9000437393
9000437393. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా ఉంది కదన్న?
చేస్తానన్న.
ఓకే అన్న. ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక కల్లేకల సేతువ అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 పైన అయితే ఉంటుందండి. 4.5 కేజీయా? వయసు అన్న?
వయసు 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. ధర అని చెప్తున్నా అన్న?
6.5, 6,000 ఫైనల్.
క్వాలిటీ అయితే చాలా అంటే చాలా చక్కగా ఉందండి. లైవ్లో చూస్తున్నాను కదా.
నంబర్
9390926506. ఓకే, బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలరా? చేస్తారు కూడా. ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పెట్సమ్మే బ్రదర్స్ అయితే వచ్చినారండి. వీరికి సంబంధించినటువంటి పెట్స్ అయితే తీసుకొచ్చినారు. వీటి ధరలు మంచి అనేది వీళ్ళని అయితే అడుగుదామండి. హాయ్ అన్న,
ఆయన
ఎట్లా నా కుందేలలో బన్నీస్ ఉన్నాయి, ఎట్లా చెప్తున్నారన్న ధర?
నా పేరు 800.
ఒక పేరు వచ్చేసరికి 800.
అవి 1600.
వీటిలో బ్రీడర్స్ ఉన్నాయా? ఓకే ఓకే, ఒక్క నిమిషం అన్న. ఇవి బ్రీడర్స్ 1600 జత, 1600గా చెప్తున్నారండి.
అవును,
అలాగే పర్షియన్ క్యాట్స్ అయితే ఉన్నాయండి. మొత్తం ఎన్ని ఉన్నాయి? 3 4 ఉన్నాయి.
4 ఉన్నాయి.
ఏం చెప్తున్నారన్న?
ఒక్కొక్కటి 5000.
ఒక్కొక్కటి 5000 చెప్తున్నారు. ఎంత వయసులో ఉండొచ్చు?
ఇది 2 months below, 5 days.
2 months below ఉంటుంది. ఏమేమి బ్రీడ్లు అన్నవి?
నా మొత్తం అల్బేనియా ఉన్నాయి, లుటినా ఉన్నాయి, పెర్రల్స్ ఉన్నాయి.
ఓకే అన్న,
ఇవన్నీ కాక్టైల్స్.
కాక్టైల్సే.
ఒక్కొక్కటి విడివిడిగా ఒక్కొక్క రేట్ ఉంది.
రఫ్గా ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
అంటే 3,500 దగ్గర నుంచి 5,000 దాకా ఉన్నాయి.
3.5 నుంచి 5,000 దగ్గర ఉన్నాయి.
అవును,
హ్యాండ్ టైమ్డా ఇవన్నీ?
ఫీడింగ్ మనం ఇచ్చుకోవాలన్నా ఫీడ్ చేసుకుంటే హ్యాండ్ టైమ్ అవుతుంది.
ఫీడ్ చేసుకుని వాటిని అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకుంటే హ్యాండ్ టైమ్డ్ అయిపోతాయి ఆటోమేటిక్గా. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
కావాల్సిన బ్రీడింగ్ పేరు నాది.
ఓకే, ఏం చెప్తున్నారన్న?
అలా 25 చెప్పున్నా అన్న.
2500 చెప్తున్నారు బ్రీడింగ్ పేరు.
అవును
అన్న ఈ లవ్ బర్డ్స్ అన్న?
అన్న, లవ్ బర్డ్స్ బ్రీడింగ్ పేర్స్ అన్నీ 600 నా జత,
ఓకే, 600. ఓకే అన్న. ఈ హెలికాప్టర్ బజ్జీస్ అన్న?
1500కి ఇస్తాను.
1500 జత. ఇవన్నా?
ఈ బెంగాలీ పించేసిన 700 నా జత,
బెంగాలీ పించర్స్ జత వచ్చేసరికి 700.
బ్రీడింగ్ పేరు నా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఈ పించర్స్ అన్న?
పించెస్ కూడా 700. అన్నీ బ్రీడర్స్, పెద్దవి అన్నీ పెద్దవి.
అన్ని బ్రీడర్స్ 700. ఓకే అన్న. అన్న ఈ పైనాపిల్ కార్నర్ ఉన్నాయన్న జత
పైనాపిల్ కార్నర్ 6000 నా జత.
6000 జత.
కార్టల్స్ కార్టల్స్గా వచ్చేసి దాంట్లో కూడా ఉన్నాయి నా 3500 దగ్గర నుంచి 3 రకాలు ఉన్నాయి దాంట్లో, 5000 దాకా.
ఏం చెప్తున్నారన్న? దీంట్లో రకాలు ఉన్నాయి. 3500 నుంచి 5000 మధ్యలో ఉన్నాయి. ఓకే అన్న, మంచిది.
హ్యామ్స్టార్స్ నావి.
హ్యామ్స్టర్సా? ఓకే, ఎంత చెప్తున్నావు అన్న?
ఈ బన్నీస్ నావి చిన్నయ్యాను, అవి పేరు 600కి ఇస్తాను.
బన్నీస్ పేరు వచ్చి 600కి ఇస్తారా?
అవును, ఇది సంబంధించిన కేజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
కేజెస్ కూడా ఉన్నాయి. ఎట్లా అన్న వాటి ధరలు?
ఈ మామూలుగా వచ్చేసి 500 దగ్గర నుంచి 1600 దాకా కేజెస్ ఉన్నాయి, నార్మల్ కేజెస్.
ఓకే అన్న, ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
95509 77110.
9550977110. Okay, thank you అన్న. చూసుకున్నట్టయితే మనకు 2 పిల్లలు అయితే ఉన్నాయండి. చూసుకున్నట్టయితే పెట్ట, ఇది చూసుకున్నట్టయితే పుంజు. ఏం చెప్తున్నావు చిన్న జత? జత 2000 చెప్తున్నావు. మొబైల్ నెంబర్ చెప్పండి.
964040976558.
9640976558. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తావు కదా?
ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఇంటికాడ ఇంకా ఉన్నాయన్న 10 ఇంటికాడ ఇంకా ఉన్నాయి.
ఇంటికాడ ఇంకా ఉన్నాయి మీ దగ్గర? ఓకే చిన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక హస్కీ అయితే ఉందండి. అన్న హస్కీ ఇది?
అవునా?
ఓకే, మేలా ఫిమేల్ అన్న?
ఫీమేల్
ఫిమేల్. ఎంత వయసు ఉండొచ్చు అన్న?
1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం. ధర అని చెప్తున్నారన్నా?
10,000.
10,000 చెప్తున్నారు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
8555 047 222.
8555047222. ఓకే అన్న. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఎంత పంపిస్తారు?
ట్రాన్స్పోర్ట్ పంప.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
ఫుల్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది డాగ్.
ఫ్రెండ్లీగా ఉంటుంది. తమిళనాడు నుంచి కోళ్ళు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్ పరిచయం చేసినటువంటి సారథి అన్నగారు అయితే వచ్చినారండి. బేరసారాలు అయితే జరుగుతున్నాయి. మధ్యలో వెళ్ళి డిస్టర్బ్ చేసి రేట్లు అయితే కనుక్కుందామండి. సారథి అన్న, ట్రైన్ అన్న.
ఎటన్నా ఇది డబుల్ బాడీ పెట్ట, కాగిపెట్ట.
డబుల్ బాడీ పెట్టాను, కాకి పెట్టన్నా.
ఏం చెప్తున్నావు అన్న ధర?
అన్న 3.5 చెప్పున్నా 3000కి ఇస్తానన్నా. గుడ్లు పెడుతుందన్న, 2 గుడ్లు పెట్టుంది
3,500 చెప్తున్నారు. 2 గుడ్లు అయితే పెట్టుంది ఆల్రెడీ. ఈ పుంజన్న
అన్న. కక్కిరన్న, నల్ల కక్కిరా 24 అన్న, 4 4.5 కేజీ దాకా ఉంటుంది.
ఎత్తు ఎంత ఉంటుంది? బరువు అన్నా? వయసు?
వయసు ఒక 15 నెలలు పైన ఉంటుంది అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
నా 8000 చెప్తున్నా, 7.5కి ఇచ్చేస్తానన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఈ కాగిపెట్టనా?
అది కన్నీ పెట్టాను, గుడ్లకి పెట్టలే ఇంకా.
ఓకే ఓకే,
2.5 చెప్పున్నా అన్న, 2000కి ఇచ్చేస్తా.
2000కే ఇవ్వగలరా?
అవును.
ఓకే అన్న, మంచిది.
కాకినేమిలన్న ఎత్తు 23.5 అలా ఉంటుంది అన్న.
ఎత్తు? బరువు అన్నా?
ఒక 10 బరువు అయితే 3.5 కేజీ పైన ఉంటుంది, 3.5 4 కేజీ దాకా ఉంటుంది.
వయసు అన్నా?
15 నెలలు అన్న, 15 నెలలు 1 సంవత్సరం పైన ఉంటుంది అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
6000 చెప్పున్నా 5.5కి ఇస్తానన్న.
ఓకే అన్న, మంచిది.
కలర్ వచ్చి కాకిడాగన్నా.
కాకిడాగ. ఎత్తు?
ఎత్తు 24 అన్న, బరువు వచ్చి 3.5 కేజీ ఉంటుంది అన్న.
బరువు అన్నా? వయసు?
ఒక 10 నెలల లోపలే ఉంటుంది, పైన ఉండదు.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
10-9 నెలలు ఉంటుంది. పట్టాపిల్ల అన్న 6.5 చెప్పినా 6000కి ఇస్తానన్న.
ఓకే అన్న, మంచిది.
23 అన్న, బరువు వచ్చి 3.5 కేజీ ఉంటుంది అన్న.
బరువు అన్నా? వయసు?
వయసు 15 నెలలు ఉంటుంది. ఫుల్ రన్నింగ్ అన్న, చాలా రన్నింగ్ అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్నా?
5.5 చెప్పినా 5000కి ఇచ్చేస్తానన్న.
ఓకే అన్న, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్నా.
కలర్ ఎర్ర బ్రాస్ అన్న.
ఎర్ర బ్రస్. ఎత్తు?
ఎత్తు 24 అన్న, 4 కేజీలు ఉంటుందన్న.
బరువు అన్నా? వయసు?
ఒక 15 నెలలు పైన ఉంది అన్న.
ధర అని చెప్తున్నావు అన్నా?
8000 చెప్తున్నా, 7.5 ఫైనల్ ఇస్తా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
వైబ్రేషన్ కాల్ అంటారు ఇది.
ఓకే అన్న, ఓకే అన్న. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
పచ్చగా కలర్ వచ్చి పచ్చగా అన్న.
ఓకే, ఎత్తు?
24 అన్న, బరువు 4, 4.5 ఉంటుంది.
బరువు అన్నా? వయసు?
15 1 సంవత్సరం అన్న.
ధర అని చెప్పావన్నా?
అన్న 7000 చెప్పున్నా 6.5కి ఇస్తానన్న.
ఓకే అన్న, మంచిది. ఈ మైలా డీటెయిల్ చెప్పండి అన్నా.
అన్న హైట్ అయితే 23 అన్న, బరువు 3.5 కేజీ పైన ఉంటుంది అన్న.
బరువు అన్నా?
1.5 సంవత్సరం వయసు.
ధర అని చెప్పావన్నా?
5.5 చెప్పున్నా 5,000కి ఇచ్చేస్తానన్న.
ఓకే అన్న. దీని డీటెయిల్ చెప్పండి అన్నా.
అన్న కలర్ వచ్చి పసిమి కలర్ సేతు అన్న.
ఓకే, ఎత్తు?
24 సైజ్ అన్న, 3.5 4 కేజీల మధ్యలో ఉంటుంది అన్న.
బరువు అన్నా? వయసు?
10 నెలల పట్టా అన్న.
ఓకే, ధర అని చెప్పావన్నా?
7.5 అన్నది 7,000 ఫైనల్ వస్తుంది.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్నా.
అటు వచ్చి నెల్లూరు నుంచి 15-16 కిలోమీటర్లు అన్న. కొత్తకోట బీచ్కి వెళ్ళే రూటు నరుకూరు అన్న.
ఓకే అన్నా,
ఇది ఆదివారం కోళ్ళు వస్తాయి, బుధవారం గురువారం కోళ్ళు వస్తాయన్న.
ఓకే అన్నా,
ఇంకా పెట్టలు పుంజులు కావాలని ఉన్నాయి, గుడ్లు కావాలని ఉన్నాయి, పంపిస్తా.
ఓకే అన్నా, ఓకే అన్న, ఓకే అన్న,
ట్రాన్స్పోర్ట్ చేసి ఎక్స్ట్రా పెట్టుకొని వస్తానన్న. మా నెంబర్ వచ్చి 9652537884 అన్న.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Thanks అన్న.
ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక హెవీ సైజ్ పుంజ అయితే ఉందండి. దీని యొక్క రంగు విషయం చూసుకుంటే మనకు కోడికాకర కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 23 నుంచి 24 ఉందండి. వయసు ఎంత అన్న? 14 నెలలు. ధర అని చెప్పారు? 5,000 చెప్తున్నారు, 4,500 ఫైనల్కి ఇచ్చేయగలరు. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఉందా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. దీంతో పాటుగా మరో పుంజ అయితే ఉందన్నాను కదండి.
23 ఉంటుంది అన్న.
23. బరువు అన్న?
బరువు 3.5 కేజీ ఉంటుంది.
3.5 కేజీ. వయసు?
వయసు 11 నెలలు ఉన్నాయి.
11 నెలలు. ధర అని చెప్పావన్నా?
మా 3200 చెప్తున్నాము, 2700 ఫైనల్ ఇస్తాం.
2700కే ఇచ్చేయగలరా? ఓకే అన్న, ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి.
చెప్తాం. 955 04 123 89.
95504 12389. ఓకే, thank you అన్న. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒకటే కారులో పడినటువంటి రెండు పుంజులు అయితే ఉన్నాయండి. ఇది చూసుకున్నట్టయితే పెద్దదిగా చెప్తున్నారు. దీని రంగు విషయం చూసుకుంటే మనకు చింతగింజ డేక్ అని చెప్పుకోవచ్చు అండి. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 పైన ఉందండి. దీని బరువు విషయం చూసుకున్నట్టయితే మనకు 3 కేజీలు ఉండొచ్చు. 9 నెలలు. అలాగే దీని వయసు కూడా 9 నెలలు. ఇవి రెండు కూడా ఒకటే గుడ్లో అండి. దీని రంగు విషయం చూసుకున్నట్టయితే మనకు పన్ను డేక్ అని చెప్పుకోవచ్చు అండి. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి 23 ఉందండి. దీని బరువు విషయం చూసుకున్నట్టయితే మనకు 3 కేజీలు ఉండొచ్చు. వీటిని విడివిడిగా అయితే చెప్పలేదండి, జత మీద 6500గా చెప్తున్నారండి. బ్రదర్ని అయితే నెంబర్ అడిగానండి, ఆయన అయితే కొంచెం ఇవ్వడానికైతే నిరాకరించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు తమిళనాడు నుంచి అయితే ఈ బ్రదర్ అయితే పుంజులు అయితే తీసుకొస్తుంటారండి. బ్రదర్ దగ్గర అయితే ప్రస్తుతం అన్న ఎన్ని పుంజులు తెచ్చారు ఇప్పుడు? 3 తెచ్చున్నారు. ఇవన్నీ కూడా డబుల్ బాడీ పుంజులు అండి. దీని యొక్క ఎట్లా అన్న Pettamaru కింద వస్తుందా? Pettamaru. దీని రంగు విషయం చూసుకుంటుంది మనకు కాకినేమలి Pettamaru అండి. ఎత్తు విషయం చూసుకుంటుంది సుమారు మనకి 24 నుంచి 25 ఉందండి. 24 నుంచి 25లోనా? బరువు అన్న 4.5 కిలో.
4.5 కేజీ.
వయసు
వయసు సంవత్సరం 3 నెలలు.
సంవత్సరం 3 నెలలు, 15 నెలలు. ధర అని చెప్పారన్న?
7500.
7500 చెప్పారు. ఓకే అన్న. అలాగే ఇది చూసుకుంటుంది మనకు రసంకి అని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు చూసుకున్నట్టయితే 24 ఉంటుందండి. అలాగే బరువు విషయం చూసుకుంటుంది మనకు 4 కేజీల పైన అయితే ఉండొచ్చు. 4 కేజీల పైన ఉంటుంది. వయసు అన్న?
వయసు అంతే, సంవత్సరం 3 నెలలు.
15 నెలలు. ధర అని చెప్పామన్నా?
6500.
6500 చెప్పారు. ఓకే అన్న, మంచిది. అలాగే దీంతో పాటుగా ఇక్కడ కల్లీకల సేతువ అయితే ఉందండి. దీని ఎత్తి విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి 23 పైన అయితే ఉంటుందండి. అలాగే బరువు చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర 3.5 నుంచి 4 కేజీలు ఉండొచ్చండి. దీని వయసు ఎంతన్నా? ఇది కూడా 15 నెలలన్నా. ధర అని చెప్పారన్నా?
5000.
5000 చెప్పారు. ఓకే అన్న. బయట బంధాలు ట్రాన్స్పోర్ట్ అంతా చేయగలరు కదన్నా? మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
903004.
9030042004. Okay, thank you అన్న.